తల్లిపాల సంస్కృతిని ప్రోత్సహించి, సహకరించి, రక్షించుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ ఏడాదికి గాను నిన్నటి రోజున కుందుర్పి మండల కేంద్రంలోని ఎనిమిదవ అంగన్వాడీ సెంటర్ కేంద్రంలో ప్రారంభమయ్యాయి. పుట్టిన పసిపిల్లలకు శక్తితో పాటు శారీరక అనారోగ్య సమస్యలు, మానసిక పరమైన సమస్యలను తల్లిపాలు దరిచేరనీయవని, పిల్లలకు తల్లిపాలు ఇవ్వకుంటే భవిష్యత్తులో పలు విధాలైన ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. తల్లి బిడ్డకు తన చనుపాలు ఇవ్వడం వలన ఎంతో ఆరోగ్యంగా ఎదుగుతుంది. అంతేకాకుండా తల్లికి కూడా మేలు జరుగుతుంది. బిడ్డ పుట్టినప్పటి నుంచి కనీసం ఆరు నెలల వరకు పసిపిల్లలకు తల్లిపాలను పట్టించడం ఎంతైనా అవసరమని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలుపుతుంది. ఇందులో భాగంగా నిన్నటి రోజున డాక్టర్ అనూష గారి సూచనలతో కుందుర్పి సచివాలయ ఏఎన్ఎం సుధాలక్ష్మి మరియు అంగన్వాడీ కార్యకర్త పడశాల కవిత, ఆశా వర్కర్లు ధనమ్మ, సుశీలమ్మ మరియు ఎనిమిదవ అంగన్వాడీ సెంటర్కు సంబంధించిన గర్భవతులు, బాలింతలు పాల్గొని కార్యక్రమం నిర్వహించారు. అందరికీ నమస్కారం.
ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ఆరోగ్య కార్యకర్తగా నేను ఇకపై ఎన్నటికీ హాజరయ్యే ప్రతి కాన్పులో తల్లి ప్రసవించిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆరోగ్యంగా ఉన్న ప్రతి నవజాత శిశువును ఎదపై పడుకోబెట్టి మొదటి గంటలోపు ముర్రుపాలు తాగడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను.
ఏడో తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ఆరోగ్య కార్యకర్తగా నేను ఇకపై ఎన్నటికీ హాజరయ్యే ప్రతి కాన్పులో తల్లి ప్రసవించిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆరోగ్యంగా ఉన్న ప్రతి నవజాత శిశువును ఎదపై పడుకోబెట్టి మొదటి గంటలోపు ముర్రుపాలు త్రాగడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. బిడ్డ పుట్టిన గంటలోపే
బిడ్డ పుట్టిన గంటలోపే తల్లి ముర్రుపాలు ఇవ్వడం ప్రారంభించడం వల్ల పుట్టిన బిడ్డకు
తల్లి ముర్రుపాలు ఇవ్వడం ప్రారంభించడం వల్ల పుట్టిన బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి
వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.
పెరుగుతుంది. వ్యాధులు రాకుండా ముర్రుపాలు బిడ్డకు జీవితకాలం కాపాడుతాయని, శిశువు పేగులను శుభ్రం చేసి మొదటి మల విసర్జనకు
వ్యాధులు రాకుండా ముర్రుపాలు బిడ్డకు జీవితకాలం కాపాడుతాయని, శిశువు పేగులను శుభ్రం చేసి మొదటి మల విసర్జనకు తోడ్పడతాయని, తల్లిపాలకు బదులుగా వేరే ఇతర తేనె, పంచదార, ఇతర ద్రవాలు ఇవ్వకూడదని తెలుపుతానని, అలాగే ప్రతి గర్భిణీకి తల్లిపాల గురించి వివరిస్తానని, మరియు బిడ్డ పుట్టినప్పటి నుంచి
తోడ్పడతాయని. తల్లిపాలకు బదులుగా వేరే ఇతర తేనె, పంచదార, ఇతర ద్రవాలు ఇవ్వకూడదని తెలుపుతానని, అలాగే ప్రతి గర్భిణీకి తల్లిపాల గురించి వివరిస్తానని మరియు బిడ్డ పుట్టినప్పటి నుంచి మొదటి ఆరు నెలల వయస్సు వరకు
మొదటి ఆరు నెలల వయసు వరకు కేవలం తల్లిపాలు ఇప్పించేలా చూస్తాను.
కేవలం తల్లిపాలు ఇప్పించేలా చూస్తాను. ఆరు నెలల మీదట
ఆరు నెలల మీదట
అనుబంధ ఆహారం ప్రారంభించేలా చెబుతాను.
అనుబంధ ఆహారం ప్రారంభించేలా చెబుతాను.
అలాగే ప్రతి బిడ్డకు రెండు సంవత్సరాల వయస్సు వరకు
అలాగే ప్రతి బిడ్డకు రెండు సంవత్సరాల వయసు వరకు తల్లిపాలు ఇప్పించేలా
తల్లిపాలు ఇప్పించేలా అవగాహన కల్పిస్తానని
అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతిజ్ఞ చేయుచున్నాము.